హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు కొన్ని బెస్ట్ ఇన్వెస్ట్మెంట్ కలిగినటువంటి కొన్ని ఓపెన్ ప్లాట్స్ గురించి అయితే మీకు పరిచయం చేయబోతున్నాను అండి. ఈ ప్లాట్స్ వచ్చేసి మనకు ఒక మంచి ఏరియాలో అయితే మనకు ఉండడం జరిగిందండి. ఒక నుడా అప్రూవ్డ్ వెంచర్తో మనకి ఫ్లాట్స్ అయితే ఉండడం జరిగింది. మొత్తం కూడాను forty feet roads, drainage system కావచ్చు, అన్ని ఫెసిలిటీస్తో మనకి ఫ్లాట్ అయితే ఫ్లాట్స్ అయితే మనకు ఉండడం జరిగిందండి. ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే ఈ లేఅవుట్లో మనకు ఒక స్కూల్ కూడా ప్లాన్ చేస్తున్నారండి. ఓకేనా, ఒక మంచి స్కూల్ కూడా ప్లాన్ చేస్తున్నారు. ఇంతకు ఈ యొక్క వెంచర్ యొక్క అడ్రస్ విషయానికి వస్తే మనకు నెల్లూరు సిటీకి దగ్గరలోని ధనలక్ష్మీపురంలో ఈ మనకి ఈ వెంచర్ అయితే మనకు ఉండడం జరిగిందండి. మొత్తం కూడాను ఫార్టీ ఫీట్ రోడ్స్ కావచ్చు, సీసీ రోడ్స్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, డ్రైనేజ్ సిస్టమ్ కావచ్చు. అదే కాక మీకు ఇక్కడ చూస్తున్నారండి, ఫ్యామిలీస్ అయితే చాలామంది ఫ్యామిలీస్ అయితే మనకు ఉండడం జరిగింది. ఓకేనా, ఇప్పటివరకు అయితే చాలా ఫ్లాట్స్ అయితే సేల్ అయిపోయినాయి. అదిగాక ఏంటంటే ఇప్పుడు ఒక మంచి ఏరియా అయితే మనకు డెవలప్మెంట్ పరంగా అయితే మంచి ఫాస్ట్గా ఉందండి. ఎందుకంటే మనకు ఇంకొక వన్ ఇయర్ లోపల స్కూల్ కూడా ఇక్కడ కంప్లీట్ అవ్వడం అయితే జరుగుతూ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం వచ్చి ఈ వెంచర్ ఒకసారి విజిట్ చేస్తానికి ట్రై చేయండి. మనకు కాస్ట్ విషయానికి వస్తే ఇక్కడ వచ్చేసి మనకు one lakh forty five thousand నుంచి one lakh fifty five thousand మధ్యలో మనకు రేట్ అనేది చెప్తున్నారు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే మాత్రం వచ్చి ఫస్ట్ విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత మీకు అన్ని విధాలా ఓకే అనిపిస్తేనే తీసుకునే ట్రై చేయండి. ఓకేనా, ఇక్కడ మనకు ఈస్ట్ ఫేసింగ్ అదేవిధంగా వెస్ట్ ఫేసింగ్తో మనకు ప్లాట్స్ అయితే మనకు ఉండడం జరిగిందండి. ఇంకా ఇక్కడ మనకు ఇల్లులు ఇవి కాకుండా ఇంకొక పదహారు ఇల్లులు కూడా మనకు ఇంకా ప్లాన్ చేస్తున్నారండి. ఎందుకంటే తక్కువ బడ్జెట్లో చాలామంది అడగడం జరుగుతూ ఉంది, ఒక అరవై లక్షలు డెబ్బై లక్షల మధ్యలో ఏదైనా ఇల్లులు ఉంటే చూడమని చెప్పేసి. దానికోసం వీళ్ళు ఇంకా తక్కువ బడ్జెట్లో ఒక అరవై లక్షల మార్జిన్తో మనకు ఇంకా ఇల్లులు అయితే ప్లాన్ చేస్తున్నారు మొత్తం కూడాను. ఇంకెవరైనా తక్కువ బడ్జెట్లో ఇల్లులు చూస్తున్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. మీకు డీటెయిల్స్ అన్నీ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసేందుకు ట్రై చేస్తాను. వీలైనంత వరకు ఒకసారి ఈ వెంచర్ని, ఎందుకంటే మనం ఇల్లు కొని రెంట్కి ఇచ్చేదానికన్నా కానీ అదే ఒక ఓపెన్ ప్లాట్ మీద పెట్టగలిగితే మీకు ఇంకా మంచి ప్రాఫిట్స్ అనేది రావడం జరుగుతుందండి. దీని మీద కూడా నేను ఒక సపరేట్గా ఒక మంచి వీడియో చేయాలనుకుంటున్నాను. అది కూడా నేను నా ఛానల్ ఎప్పుడైతే ఒక ఐదు వేల సబ్స్క్రైబర్లు దాటుతుందో ఆ రోజు మీకు పెట్టడం జరుగుతుందండి. ఓకేనా, నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఒక మంచి నుడా అప్రూవ్డ్ వెంచర్ అండి. ఇక్కడ వాటర్ ఫెసిలిటీ అయితే చాలా బాగుంటుంది. స్వీట్ వాటర్ అండి. ఇక్కడ గ్రౌండ్ వాటర్ అంతా కూడా చాలా బాగుంటుంది. దీనికి సంబంధించి మీకు ఇంకెలాంటి డౌట్స్ కావాలన్నా డౌట్స్ ఉన్నా సరే నా నెంబర్కి అయితే కాల్ చేయండి. నా నెంబర్ వచ్చేసి nine three nine eight one nine six double nine five. ఓకేనా, nine three nine eight one nine six double nine five. Thank you.
Four हो गया।